ప్రజాస్వామ్యము ఖూని కాబడి ఎన్నికల ప్రక్రియకు ఏ రకమైన విఘాతం కలిగిస్తున్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు, రౌడీలు మనమంతా చూస్తూనే ఉన్నాం. ప్రత్యక్ష ఎన్నికలలో రామగిరి మండలంలో 10 ఎంపీటీసీలుంటే 10లో 9 ఎంపీటీసీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. 9 మంది ఎంపీటీసీలు ఉన్న దగ్గర ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసి ఎన్నికల ప్రక్రియకు విఘాతం కలిగించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులను మండలాధ్యక్షుణ్ణి చేసుకునే విధంగా వారు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం విఫలం కావడంతో ఈరోజు పాపిరెడ్డిపల్లి అనే గ్రామంలో కురువ లింగమయ్య అనే వ్యక్తిని, అతని కొడుకులు ఇద్దరు, మనోహరు, శ్రీనివాసులు ఇద్దరు పిల్లలని, వీళ్ళని ముగ్గురిని కూడా హత్య చేయడానికి సునీతమ్మ సొంత దగ్గరి బంధువు, తమ్ముడు, తర్వాత అతనే కాకుండా అతనితో పాటు ఇంకొక 5-10 మంది గూండాలు అందరూ కూడా వీరిని హత్యాయత్నం చేయడానికి, హత్య చేయడానికి పూనుకోవటం అనేది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటమే తప్ప వేరొకటి కాదనేది మనమంతా గమనించాలి. ఒక నెల 2 నెలల కిందట సాకలి నరసింహులు, ఆనందరెడ్డి అనే వ్యక్తులను కనగానపల్లి మండలంలో హత్యా ప్రయత్నం చేసి సావు తప్పించుకొని వారు బయటపడడం జరిగింది. ఆ నెత్తుటి మరకలు ఆరకముందే ఆత్మకూరు దగ్గర సిద్ధరాంపురం అనే గ్రామంలో కుర్వ బాలన్న అనే వ్యక్తిని ఆ ఊరిలో కూడా కమ్మోళ్ళు అత్యంత దయనీయంగా, దుర్మార్గంగా దాడులు చేసి చంపే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. దానిని కూడా మరవకముందే మొన్న ఎన్నిక ఎంపీటీసీ మండలాధ్యక్ష ఎన్నిక జరిగే రోజు కూడా మా మాజీ శాసనసభ్యుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే అతనిపైన కూడా హత్యా ప్రయత్నం, అందులో భాగంగానే కురువ నాగిరెడ్డి పైన కూడా హత్యా ప్రయత్నం చేసి విచక్షణ రహితంగా దాడులు చేయడం జరిగింది. వీటినన్నింటినీ మరవకముందే ఈరోజు అత్యంత దుర్మార్గంగా ఆ ఎన్నికకు సంబంధించిన విషయంలోనే ఈరోజు లింగమయ్యను, లింగమయ్య కొడుకులను ఇద్దరిని కూడా హత్యా ప్రయత్నం చేయడానికి పూనుకోవడం జరిగింది. ఇందులో మనం గమనించాల్సినది ఏంటంటే, లింగమయ్య నేలన పోయే చీమకు కూడా హాని చేయని వ్యక్తి. ఆ వ్యక్తిని దుర్మార్గంగా రాడ్లతో, కొడివెండ్లతో వెంటాడి వేటాడి తలకు గాయం చేయడం జరిగింది. ఈరోజు హాస్పిటల్ లేకొస్తే ఆల్మోస్ట్ ఆల్ ఆయన బ్రెయిన్ డెడ్ అయిపోయింది, గుండె కూడా అరెస్ట్ అయిపోయింది. ఆ గుండెను మళ్ళీ కొంత జీవం ఇచ్చి ఆ గుండెను ఆడే విధంగా చేసినాం. వెంటిలేటర్ పైన ఉన్నాడు, ఇప్పుడు అప్పుడే ప్రాణం పోతుంది అనే మాటను డాక్టర్లు చెప్తున్నారు. ఇంతటి దారుణాలను చేస్తూ తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ముందుకు పోతా ఉంది. మా శాసనసభ్యుడు పేరూరు డ్యాముకు నీళ్లు తెస్తే ఆ నీళ్లు తెచ్చిన పేరూరు డ్యామును సునీతమ్మ కుమారుడు రక్తంతో దాన్ని ముంచాలని చూస్తున్నారో, రక్తంతో దానిని నింపాలని చూస్తున్నారో నాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోవటమే కాకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల మీద కూడా కేసులు కడుతున్నారు దుర్మార్గంగా. పోలీసు వ్యవస్థ కూడా నేరస్తులకు సపోర్ట్ చేస్తూ ఉంది. వారికి చిన్న చిన్న గాయాలను చేసి అటెంప్ట్ మర్డర్ కేసులను మా వారిపైన, బాధితులపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితులపైనే అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టే విధంగా పోలీస్ వ్యవస్థ కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేయడంలో భాగస్వామ్యం అవుతున్నారు. ఇది యావత్ సమాజము సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులు కొనసాగుతూ పోతే ఖచ్చితంగా మరొక రక్త చరిత్రను సృష్టించడానికి శ్రీరామ్ ప్రయత్నం చేస్తే ప్రజలు తిరుగుబాటు చేస్తారు. రేపు ఎన్నికలలో విచక్షణ రహితంగా మిమ్మల్ని భూస్థాపితం చేసేకి ప్రజలందరూ కూడా సిద్ధంగా అవుతారు, సిద్ధంగా ఉన్నారు. దీన్ని మీరు మరువకండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి దాడులకు, ఇలాంటి దౌర్జన్యాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి పోదు, వెనుకంజ వేయదు. వీటిని అన్నింటినీ కూడా గట్టిగా ప్రతిఘటిస్తుంది. వీటిని ఏమాత్రం వెనక్కి పోకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా ముందుకు పోతుంది. మీరు చేసే బుడ్డ బెదిరింపులకు, మీరు చేసే దౌర్జన్యాలకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ వెనక్కి పోకుండా దీనిని వీరోచితంగా పోరాడుతూ మీకు జవాబు చెప్తారు. జవాబు చెప్పే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.